హనుమంతుని రక్షణలో భయానక రాత్రి. నమస్కారం. ఈరోజు మీకు ఒక భయానకమైన కథ చెప్పబోతున్నాను. ఇది హనుమంతుడి దయ మరియు భక్తులపై ఆయన రక్షణ గురించి. వినడమే కాదు, మీ గుండెల్ని గుబేల్మంటూ చేస్తుంది. ఒక గ్రామంలో సత్యం అనే యువకుడు ఉండేవాడు. అతనికి హనుమంతుడిపై అపారమైన భక్తి. అతను ప్రతిరోజు హనుమాన్ మందిరానికి వెళ్ళి ప్రార్థనలు చేసేవాడు. కానీ ఆ గ్రామానికి ఓ భయంకరమైన చరిత్ర ఉంది. గ్రామంలోని పాత కోటలో దెయ్యాలు ఉంటాయని, రాత్రి సమయంలో అక్కడికి వెళ్ళేవారు తిరిగి రారని ప్రజలు చెప్పుకునేవారు. ఒకరోజు సత్యం తన స్నేహితులతో కలిసి కోటలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అందరూ అతనిని ఆపడానికి ప్రయత్నించారు. కానీ అతను హనుమంతుడి ఆశీర్వాదంతో ఏదీ నాకు హాని చేయడు అని చెప్పి వెళ్ళిపోయాడు. కోట చాలా చీకటిగా ఉంది, భయానకంగా ఉంది. దారంతా పాత కప్పల శబ్దాలు, గాలి వీస్తున్న శబ్దాలు వినిపించాయి. సత్యం తన హనుమాన్ చాలీసా జపం చేస్తూ ముందుకు వెళ్ళాడు. కానీ అకస్మాత్తుగా అతని స్నేహితులు భయంతో అరవడం మొదలుపెట్టారు. చుట్టూ ఏదో భయంకరమైన శక్తి ఉన్నట్టు అనిపించింది. ఒక్కసారిగా పెద్ద నల్లని ఆకారం వారి ముందు ప్రత్యక్షమైంది. ఆ దెయ్యం మృగంలా గర్జించింది. స్నేహితులంతా పరిగెత్తిపోయారు. కానీ సత్యం నిలిచిపోయాడు. సత్యం తన జోబీలో ఉన్న చిన్న హనుమాన్ విగ్రహాన్ని పట్టుకొని గట్టిగా జై హనుమాన్ అని అరిచాడు. ఆ శబ్దంతో ఆ దెయ్యం మరింత గర్జించి సత్యం వైపు దూకింది. కానీ అదే సమయంలో ఆకాశం నుండి మెరుపులు మెరుస్తూ హనుమంతుడి రూపం ప్రత్యక్షమైంది. అతని గద్దపక్షం లాంటి కళ్ళు ఆ దెయ్యాన్ని భయపెట్టాయి. హనుమంతుడు తన గదను ఊపి ఆ దెయ్యాన్ని నాశనం చేశాడు. సత్యం భయంతో కానీ భక్తితో హనుమంతుడిని నమస్కరించాడు. హనుమంతుడు అతనిని ఆశీర్వాదమిచ్చి, భక్తులపై ఎప్పుడూ రక్షణ ఉంటుంది, కానీ భయానక శక్తులను పరీక్షించవద్దు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. సత్యం కోట నుండి సురక్షితంగా బయటపడి గ్రామస్తులకు జరిగినదంతా చెప్పాడు. ఆ రోజు నుండి అందరూ హనుమంతుని మరింత భక్తితో పూజించసాగారు. మిత్రులారా, హనుమంతుడిపై నమ్మకం ఉంటే ఎటువంటి భయానక శక్తి మనకు హాని చేయదు. కానీ మనం భక్తితో జాగ్రత్తగా ఉండాలి. ఈ కథ మీకు నచ్చిందా? మరిన్ని భయానక మరియు భక్తి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హనుమాన్.